హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. అందరు లెగిసారా? బైబిల్ చదువుకున్నారా? ప్రేయర్ చేసుకున్నారా? క్రైస్తవులైన వారందరూ. నేనైతే ఇలా నా దినచర్య స్టార్ట్ చేస్తానండి. బైబిల్ చదివి ప్రేయర్ చేసుకున్న తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. సో నేను నైట్ నుండి నన్ను ప్రేరేపిస్తున్న వాక్యం అండి ఇది. ఎందుకు దేవుడి చదవమంటున్నాను కాబట్టి చదువుతున్నాను. 133వ కీర్తన, కొన్ని వచనాలు ఉంటాయి ఇందులో, చదువుతానండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదిగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సీయోను కొండ మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఈ వాక్యము చాలా నాకు నైట్ నుండి చదవడానికి దేవుడు ప్రేరేపిస్తున్నాడండి. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ. సో ఇందులో ఉంది కదా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని. కానీ కొందరు ఇంట్లో ఉన్న వాళ్ళనే ప్రేమించలేరు, సహోదరుని కానీ సహోదరిని కానీ తన సొంత ఇంటి వారిని కానీ. ఇతరుల పట్ల ఎంతో ప్రేమ ఉన్నట్టుగా చేస్తారు, కానీ అదంతా అబద్ధం అండి. సో నువ్వు కనపడే సహోదరుణ్ణి ప్రేమించని నీవు కనపడని దేవుణ్ణి ప్రేమించలేవు. దేవుడు ఉన్నాడు లే అని తెలుసు, కానీ దేవునితో సహవాసం చేసేవారు చాలా తక్కువ మంది అండి. సో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు మనకు జ్ఞానం ఇస్తాడు, ఎక్కడ ఎలా ఉండాలో. సో నైట్ నుంచి నన్ను ఈ వాక్యం చదవమని దేవుడు ప్రేరేపించాడండి. సో ఒక సహోదరుని చూశాను, ఆమె భయంకరంగా దుర్భాషలాడుతుందనమాట. ఎట్లా అంటే అసలు నేను ప్రేయర్ చేద్దామని కూర్చున్నా అవే వినబడుతున్నాయి నా చెవిలో. అంటే సొంత కడుపున పుట్టిన వారిని నువ్వు అదైపో, నువ్వు అదైపో, నువ్వు చచ్చిపో అంటే నువ్వు అనే మాటలను బట్టే దేవుడు ఆమేనంటాడు. అందుకే ప్రతి మాట బలహీనులమే మనము, కానీ ఎమ్మటే దాన్ని మనం సో రియలైజ్ అయ్యి దాన్ని ఒప్పుకోవాలి తప్పు దేవుడి దగ్గర. అప్పుడు దేవుడు క్షమిస్తాడు, అది జరగదు. కానీ నువ్వు ఏదైతే పలుకుతున్నావో అది ఆమేన్ అంటాడు దేవుడు. కాబట్టి హృదయపూర్వకంగా వచ్చే మాటలు కొన్ని ఉంటాయి, ఏదో పై పైకి అనే మాటలు కొన్ని ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ఏ మాట కానీ హృదయపూర్వకంగా అంటావో దేవుడు ఆమేన్ అంటాడు. కాబట్టి ప్రతి మాట జాగ్రత్తగా. ఇంకా నేను రోజు రోజు కొత్తగా నేర్చుకుంటున్నా అండి. ఏంటంటే మనుషులతో మనము ఎంత ఇదన్నారు అదన్నారు అని బాధపడి వేస్ట్. ఒకవేళ వాదించే వారైతే వారిని వదిలేయడం బెటరు. దేవుడి దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయాల. సో ఎవరైనా నిన్ను ఏమైనా అంటున్నారంటే బాధపడాల్సిన అవసరం లేదు. దేవునికి నీ మార్గం అప్పచెప్తే ఆయనే చూసుకుంటాడండి. అందుకనే ఇంకొక రోజే ఉంది నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి. ఇంకా రేపే న్యూ ఇయర్. కాబట్టి ఈ రోజంతా నీ జీవితం ఏంటో నువ్వు ఇతరులకు నీతులు చెప్పడం కాదు, ఫస్ట్ నువ్వు నీతిగా ఉండు, తర్వాత వేరే వాళ్ళకి చెప్పొచ్చు. సో చాలామంది ఏం చేస్తారంటే నేనే నీతిపరుణ్ణి, నేనే నీతిపరురాలని అనుకుంటారు. మళ్ళీ చర్చికి వచ్చినప్పుడు ఒకలాగుంటారు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని. నువ్వు ఎక్కడ మాట్లాడినా సరే నేను తప్పుగా ఇది మాట్లాడినా ఒప్పుకుంటా అనాలి. కానీ నేనే కరెక్ట్, నేను పర్ఫెక్ట్ అనుకుంటారు చాలామంది. అది తప్పండి. సో ఎవరైనా సరి చేసుకుని వాళ్ళు ఉంటే సో సరి చేసుకోండి, దేవునికి ఇష్టంగా జీవించండి. అది నేనైనా మీరైనా ఎవరైనా సో సరి చేసుకోవాలి. ఇంకా నేను ఇంకా ఏం నేర్చుకున్నా అంటే మనుషులను బట్టి ఎవరైనా మనతో వాదిస్తున్నప్పుడు, ఎవరైనా మనల్ని మనం ఏది చేసినా వాళ్ళకి నచ్చనప్పుడు మనం వాళ్ళతో వాదించాల్సిన అవసరం లేదు. నేను ఇది చేసిన అది చేసిన అవసరం లేదు. దేవుడు చూస్తాడు నువ్వు చేసేది, నువ్వు చేయంది, సో నువ్వు మాట్లాడేది, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు. మనుషులకు నచ్చాల్సిన అవసరం లేదు. మనుషులకు కూడా నచ్చాలి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడికి నచ్చాలి. దేవుడికి నువ్వు నచ్చితే ఆటోమేటిక్గా మనుషులందరికీ నువ్వు నచ్చుతావు. ఒకవేళ నచ్చకపోయినా ఆ దేవుడి లెక్కలోకి వస్తుంది. కాబట్టి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. సో చిన్న ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, ఈ వాక్కును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని ఈ వాక్యం సెలవిస్తుంది ప్రభా. అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ లోకానుసారంగా మేము ఉండొద్దు ప్రభా. అయ్యా నీ చిత్తానుసారంగా జీవించే కృప నాకును మాకును దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఇదిగో ప్రభా, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్న నూతన ఆశీర్వాదాలు దీవెనల చేత మమ్మల్ని నింపమని అడుగుతున్నాను ప్రభా. పరిశుద్ధాత్ముడా, ఇంకా తను ఎంతోమంది అనారోగ్యంగా ఉన్నారో ముట్టండి, స్వస్థపరచండి. ఎంతోమంది తండ్రి గర్భఫలం లేకున్నారో గర్భం తెరవండి. ఎంతోమంది నానా విధమైన బాధల చేత ఉన్నారు, విడిపించండి. ముఖ్యంగా తండ్రి వాక్యం నేను చదువుతున్నప్పుడు అనేక మంది హృదయాల్లో మీరు కార్యం చేయండి. అలాగే రక్షణ లేని బిడ్డలందరికీ రక్షణ దయచేయమని, ఈ ఉదయకాల సమయంలో నేనును మేమును తండ్రి మా హృదయాలను సరిచేసుకొని నూతన సంవత్సరంలో ప్రవేశించే కృప దయచేయమని ప్రభా. అయ్యా, నా పిల్లల చుట్టూ, నా భర్త చుట్టూ, నా చుట్టూ అగ్ని కంచె వేసి కాపుదల దయచేయమని, సేవకుల్ని ముఖ్యంగా మరి ముఖ్యంగా యాక్సిడెంట్ అనే స్పిరిట్ని యేసు నామములో బంధిస్తున్నాను ప్రభా. ఎక్కడ యాక్సిడెంట్లు కానీ ఏవి జరగొద్దు నాయనా. ముఖ్యంగా నీ సేవకుల పైన నీ దృష్టి ఉంచండి ప్రభా. నీ సేవకులను తండ్రి బహుబలంగా నీ కొరకు వాడుకొనమని, నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసు నామంలో ఈ రోజంతా నీ పరిశుద్ధాత్మ శక్తి నాకును మాకును తోడుగా ఉంచమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నన్ను నేను తగ్గించుకుంటున్నామని హెచ్చిస్తూ అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise lord అండి. బాయ్ అండి అందరికీ.